ఉగ్రవాదం నశించాలని చెప్పేసి, అట్లాగే మతోన్మాదం నశించాలని చెప్పేసి ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి మన భారత మిత్రులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయము.
జ జెండాలు కొంచెం కిందకి దింపండి.
అందుకోసమే ఈరోజు దేశవ్యాప్తంగా మరి ఈ మతోన్మాదాన్ని అరికట్టాలని చెప్పేసి, ఉగ్రవాదాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరిగింది.
అంబేద్కర్ కనపడదు.
అందులో భాగంగానే ఈరోజు మంత్రాలయ మండల కేంద్రంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, అట్లాగే ఈరోజు ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా కూడా మరి ఈ కార్యక్రమాలని నిర్వహించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో చూస్తే ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు కేవలము నరేంద్ర మోడీ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము వామపక్షాలుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పేసి చాలాసార్లు నరేంద్ర మోడీ చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఏం జరుగుతుంది నరేంద్ర మోడీకి స్పష్టంగా తెలుసు. పహల్గాంలో జరుగుతున్నటువంటి దుర్ దుర్మార్గమైనటువంటి అరాచకాన్ని అరికట్టుకోకుండా ఈరోజు మరి శాంతియుతంగా ఉండే మరి ఈ దేశంలో కూడా ఎక్కడ చూసినా ఉగ్రవాదులను పెచ్చరిల్లిపోతున్న పరిస్థితుల్లో కూడా ఈరోజు నరేంద్ర మోడీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఇది మేము వామపక్షాలుగా ఖండిస్తున్నాము. రానున్న కాలంలో ఉగ్రవాదాన్ని అంతమొందిస్తామని చెప్పి కూడా ఈరోజు మరి శాంతియుత చర్చలు కూడా జరుపుకోకుండా ఈరోజు ఉన్నాడంటే దీని వెనక పెద్ద కారణం ఉండదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ఉగ్రవాదానికి చోటు ఇవ్వకోకుండా మరి ప్రతి ఒక్కరూ తిరుగుబాటు చేయాలని చెప్పేసి వామపక్షాలుగా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.